We want, we want, we want, we want. దోషులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి, దోషులను వెంటనే శిక్షించాలి. We want, we want, we want, we want, we want. దోషులను వెంటనే శిక్షించాలి, దోషులను.
కలకత్తా నగరంలో ఒక వైద్య విద్యార్థిని మీద అమానుషంగా అత్యాచారానికి గురయ్యి ఆమెని హత్య చేసిన నిందితులకు వెంటనే శిక్ష పడాలని జనసేన పార్టీ తరపున మేము ఈ రోజున క్యాండిల్స్ ర్యాలీ చేస్తున్నాము. అలాగే దేశంలో మహిళల మీద అత్యాచారాలు భయంకరంగా పెరిగిపోయి మహిళలకు భద్రత లేకుండా పోయింది. ఇలాంటి ఉన్మాదుల మీద, దరిద్రుల మీద ఇష్ట ఏ నడి రోడ్డు మీద ఉరి తీస్తే గానీ ఇలాంటి వాళ్ళకి భయం లేదు. ఈ రోజుల్లో చట్టాలు ఎలా ఉన్నాయంటే నిందితుల్ని జైల్లో పెట్టి దున్నపోతుల్ని మేపినట్టు మేపి వాళ్ళని కూర్చోబెడితే వాళ్ళకి భయం భక్తి లేకుండా ఈ రోజున ఆడవాళ్ళు పసిబిడ్డలు ఆరు నెలలు ఏడు నెలలు పసిబిడ్డల మీద కూడా అత్యాచారానికి గురి చేసి చంపేసే పరిస్థితులు ఉన్నాయి. ఆడపిల్లలకి ఎక్కడికి వెళ్ళాలన్న రక్షణ లేదు, ఇంట్లో ఉన్న రక్షణ లేదు, బయట ఉన్న రక్షణ లేదు. ఇలాంటి పరిస్థితులు మారాలి ఖచ్చితంగా. ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని వెంటనే శిక్షించి నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా ఉరి తీయాలని మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఆడవాళ్ళ మీద జరిగే అత్యాచారాలు చాలా చాలా అమానుషంగా ఉన్నాయి. ఈ చట్టాలు ఎందుకు మారట్లేదో అర్థం కావట్లేదు. మొన్న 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 బా బాపట్లలో జరిగిన అఘాయిత్యము, ఇప్పుడు ఎన్నో జరుగుతున్నాయి. ఒక ఫ్యామిలీకి భద్రత లేకుండా పోయింది. చట్టాలు చాలా మారాలి. మనకి ముందు ముందు ఆడవాళ్ళు ఒక స్వతంత్రంగా నడిచే ఒక ఇది రావాలి. చట్టాలు బాగా మారి జడ్జీలు కానీ ఎవరైనా కానీ ఆడవాళ్ళ మీద అమానుషంగా లేకుండా చేసి.
వాళ్ళకి శిక్ష బాగా పడాలని నేను ఆశిస్తున్నాను. జనసేన పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము.
జనసేన నాయకత్వంలో మహిళల మీద జరుగుతున్న హత్య హత్య రాజకీయాల మీద తీవ్రంగా ఖండిస్తూ ఈ డాక్టర్ గారిని మహిళలను కూడా చూడకుండా అమానుషంగా చేసి హత్య చేసినందుకు నిరసనగా ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలులోని మహిళా వీర మహిళలందరి ఆధ్వర్యంలో కోతు ర్యాలీ జరిగింది. కాబట్టి ఇలాంటి అరాచకాలు మరిన్ని జరగకూడదని దీనికి తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.